ఇప్పుడు మనం మనకి ఐదారు ఎమ్మెల్యే.
ఒకసారి నినాదాలు చెప్తారా? వీడియో చెప్తా.
జై చేనేత, జై చేనేత, వర్ధిల్లాలి చేనేత కులాల ఐక్యత, వర్ధిల్లాలి చేనేత సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ఆల్ ఇండియా.
ఏర్పాటు చేసుకొని మా కులంలో భావితరాలు మేము నష్టపోయింది నష్టపోకూడదు, వాళ్ళ అభ్యున్నతి కోసం మేమందరూ పాటుపడాలా, ఏకమవ్వాలనే ఆలోచనతోనే ఈ సమావేశం ఏర్పాటు చేస్తాం. అంతేకాకుండా ఈ సమావేశంలో తర్వాత చేసేటువంటి బహిరంగ సభలో ఏదైతే చేనేత వర్గాలకు జరిగినటువంటి అన్యాయం కావచ్చు, రావాల్సినటువంటి నిధులు కావచ్చు, విధులు కావచ్చు, ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ మా గొంతెత్తి వినిపించి అవకాశాలు పుణికిపుచ్చుకునే విధంగానే ముందుకు పోవాలనే ఆలోచనతోనే ఈ సమావేశం కానీ భవిష్యత్తు బహిరంగ సభలు కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా పేదరికం నిరంతరం వెంటాడేటువంటి వర్గాల నుంచి పేదరికాన్ని పారదోలనే ఆలోచనతో, అది కూడా కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా ధనవంతులు కావాలనే ఆలోచనతోనే పరిపాలన కొనసాగిస్తామంటున్నారు. అటువంటి పరిపాలనలో మా కులాలు కూడా ధనవంతులుగా మారాలా, ఆర్థిక స్థిరత్వాన్ని సంపాదించుకోవాలా, రాజకీయ ప్రాధాన్యత సంపాదించుకోవాలా, చట్టసభల్లో కూడా ప్రాతినిధ్యం వహించాలనే ఆలోచనతోనే ముందుకు తీసుకుపోయే విధంగానే మా ఆలోచనలు ఉంటాయి. దానికి అనుగుణంగానే భవిష్యత్తులో నిర్వహించబోయేటువంటి బహిరంగ సభ రూపకల్పన కూడా ఉంటుందని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై మంది చేనేత వర్గాలు ఉపకులాల గురించి ఆలోచన చేయొద్దండి. ఇది ఏకైక కులం, పేద కులం, చేనేత కులం. అందరూ కలిసికట్టుగా ఈ బహిరంగ సభని విజయవంతం చేయడంలో ఆల్ ఇండియా ఫెడరేషన్ వారికి మన అందరి సంపూర్ణ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి నా వంతుగా కూడా నా మీద పెట్టినటువంటి ప్రతి బాధ్యతను కూడా నిర్వర్తిస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై యాభై మంది చేనేత కులాల వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏప్రిల్ ఇరవై ఏడున జరగబోయేటువంటి చేనేత ఆత్మ గౌరవ సభని విజయవంతం చేయమని చెప్పేసి పిలుపునిస్తాము.
గన్నవరంలోని మల్లికార్జున విద్యా సంస్థల ప్రాంగణంలో ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో చేనేత బహిరంగ సభకు సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి చేనేత సామాజిక వర్గం నుంచి ఎన్నిక కాబడిన ఏకైక శాసనసభ్యులు గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ గారు, అలాగే మాజీ మంత్రి ప్రస్తుత శాసనమండలి సభ్యులు మురుగుడు హనుమంతరావు గారు, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ మాజీ ఆప్కో చైర్మన్ గజ్జి చిరంజీవి గారు, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ మరియు ఆప్కో చైర్మన్గా ప్రకటింపబడినటువంటి సజ్జా హేమలత గారు, అట్లాగే ఇతర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చేనేత వృత్తి, ఉద్యమ, కార్మిక, ఉద్యోగ, వ్యాపార సంఘాల నుంచి నాయకులు అందరూ రావడం జరిగింది. అందరం కలిసి ఈ సన్నాహ సమావేశంలో ఉదయం పదకొండు గంటల నుంచి కూడా చర్చోపచర్చలు చేసి, అంటే బహిరంగ సభ ఎక్కడ నిర్వహించాలి, ఎప్పుడు నిర్వహించాలి, ఎలా నిర్వహించాలి అన్న దాని మీద అందరి అభిప్రాయాలు సేకరించి, దీంట్లో ఎవరు ఏ అభిప్రాయం చెప్పినా చివరికి అందరి అభిప్రాయం మెజార్టీ అభిప్రాయానికి అందరూ కట్టుబడి పనిచేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్న మీదట అందరి అభిప్రాయం మేరకు మరి ఈ చేనేతల బహిరంగ సభ ఏదైతే నిర్ణయం తీసుకున్నామో చేయాలని చెప్పి ఆ బహిరంగ సభకు చేనేతల ఆత్మగౌరవ సభగా నామకరణం చేయడం జరిగింది. ఈ చేనేతల ఆత్మగౌరవ సభ మంగళగిరి ప్రాంతంలో ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున ఆదివారం నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న చేనేత కార్మికులు, అన్ని చేనేత కుల సంఘాల నాయకులు, కుల సంఘాల కుల బాంధవ్యులు, అన్ని వృత్తి, ఉద్యమ, ఉద్యోగ, వ్యాపార, కార్మిక సంఘాల నాయకులతో పాటు అన్ని పార్టీలో ఉన్న రాజకీయ నాయకులతో కలిపి ఈ బహిరంగ సభని నిర్వహించాలని చెప్పి మేమందరం కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి చేనేత సామాజిక వర్గ వ్యక్తి కూడా దీంట్లో భాగస్వాములయ్యి, ఇది చేనేతల ఆత్మగౌరవ సభగా నామకరణం చేయటం కాబట్టి చేనేతల ఆత్మగౌరవం ఇనుమడింపే విధంగా ఎటువంటి పరిస్థితుల్లోనూ సభ సక్సెస్ చేయాలని చెప్పి అందరి సహకారంతో ఇది ఒక్క ప్రతి ఒక్కళ్ళ చేనేత సామాజిక వ్యక్తి బాధ్యతగా తీసుకుని ఈ సభని నిర్వహించాలని మేమందరం ఆలోచన చేశాం. దయచేసి నేను అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎవరు ఏ మేరకు దీంట్లో కష్టపడగలరో ఈ సభని జయప్రదం చేయటానికి, ఎవరు ఎంతవరకు పాత్రదారులు కాగలరో, ఎవరు ఎంత శక్తి మేరకు పనిచేయగలరో అంతవరకు పనిచేసి ఈ సభని దిగ్విజయం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. చివరగా అంతిమంగా చెప్పేది, చేనేతల ఆత్మగౌరవం పెరగడం కోసం ఆరు నూరైనా నూరు ఆరైనా ఏది ఏమైనా ఈ సభను మాత్రం దిగ్విజయంగా చేయటానికి ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ అలాగే ఇక్కడ హాజరైన ప్రతి ఒక్క వ్యక్తులు హాజరు కాకుండా కాలేకపోయిన వారు కూడా అందరం కలిసి దీన్ని దిగ్విజయంగా మరి చేయటానికి మేమందరం కూడా శాయశక్తులా ప్రయత్నం చేస్తామని చెప్పి నేను అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని కూడా మీడియా ప్రతినిధులు వాస్తవంగా ఏ కార్యక్రమాన్ని అన్నా ప్రజల్లోకి వెళ్ళాలన్నా కానీ, ఒక కార్యక్రమం విజయవంతం అవ్వాలన్నా కానీ మీడియా సహకారం ఈ రోజుల్లో పూర్తిగా అవసరం. అటు ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రతి ఒక్కరికి మా ఫెడరేషన్ తరపున మా అభ్యర్థన ఏంటంటే చేనేతలకు మీరు మరి సానుకూలంగా మరి మీ సహాయ సహకారాలను అందించండి. మా చేనేతల అప్లిఫ్టింగ్ కోసం మీరు కూడా సహకరించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీడియా ప్రజలకు కూడా నేను విన్నవించుకుంటున్నాను. అలాగే ఈ
మల్లికార్జున విద్యా సంస్థల యొక్క ప్రాంగణంలో జరిగినటువంటి ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ యొక్క సభ ముఖ్యంగా ఇదేంటంటే రేపు భవిష్యత్తులో రాబోయే కాలంలో చేనేత కులాలన్నింటినీ యొక్క ఐక్యం చేస్తూ చేనేత కులాలన్నిటికీ సంబంధించి ఒక బహిరంగ సభను నిర్వహించుకోవాలనే ఉద్దేశంతో ఆ సభను ఏ విధంగా నిర్ణయించుకోవాలి, ఎట్లా, ఎక్కడ, ఇవన్నీ మీద ప్రజాభిప్రాయ సేకరణ కోసం వివిధ ప్రాంతాల నుంచి రాష్ట్రంలో అక్కడ విజయనగరం నుంచి అనంతపురం వరకు ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఉన్న చేనేత సంబంధించినటువంటి నాయకులు, చేనేతకు సంబంధించిన వ్యాపారవేత్తలు, ప్రముఖులు అందరినీ ఈ రోజున ఇక్కడ చేర్చి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎందుకు ఇలా అంటే చేనే ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ అనేది ఎంతో కాలంగా ఉంది. అయితే కొంతకాలం కార్యక్రమాలు నిర్వహించి తర్వాత కాలంలో కొంత స్తబ్దత సంతరించుకుంది. మళ్ళీ చేనేత నాయకులు ఇద్దరు ముగ్గురు ఎక్కడ కలిసినా కూడా మనం కోల్పోతుంది ఏంటి, జనాభా దామాషా ప్రకారం మనం రాజ్యాంగ పరంగా మనం పొందలేకపోతుంది ఏమిటి అనే మీద అనే విషయం డిస్కషన్కి వచ్చినప్పటికీ కూడా కొంత కొన్ని పరిస్థితుల్లో అది అంతవరకే పరిమితం అవుతుంది. కానీ ముఖ్యంగా ఈ రోజున గత కొద్ది కాలంగా ఆనందప్రసాద్ మరి ఈ యొక్క అన్ని చేనేత కులాలను ఏకం చేసి ముందుకెళ్ళి జనాభా ప్రకారం వాళ్ళకి రావాల్సినటువంటి అవకాశాలు కల్పించడం కోసం ఈ చేనేత వర్గాలని ఉత్తేజపరుస్తూ వాళ్ళకి ఒక వెలుగుని వెలుగు రేఖలాగా దాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. తప్పనిసరిగా ఇది జరగాలి. వృత్తిపరమైనటువంటి సమయాభావం వల్ల కానీ లేకపోతే పేదరికం వల్ల కొంత రాజకీయాల్లో చొచ్చుకొని రాలేని బిడియం వల్ల కానీ కొంత వెనకపడిపోయాం. నిజంగా మాకు రావాల్సింది మాకు రావట్లేదు. దాన్ని పొందడానికి ఈ రోజున ఏంటంటే కొంత మంచి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే పరిపాలకులు చేనేతల్ని గుర్తించారు. చేనేతలకి కొన్ని మరి వాళ్ళు ఏవైతే కోరుకున్నారో వాళ్ళు ఆర్థిక పరంగా, సామాజిక పరంగా ముందు వృద్ధిలోకి రావడానికి, ముందు అడుగేయడానికి కొన్ని సహా సహాయ సహకారాలు అందడం మాకు ప్రభుత్వం నుంచి మొదలైనవి. ఇవే కాదు, ఇంకా చాలా జరగాల్సినవి ఉన్నాయి. మరి వాటన్నిటిని మేము తెలియజేయడం కోసం, అలాగే మా చుట్టూ ఉన్న సమాజంలో మేము ఒకళ్ళం ఉన్నాం. సో మా వాటా మాకు దక్కేందుకు మీరు సహకరించండి. ఎవరు మాకు శత్రువులు కాదు, చేనేతలే కాదు, చేనేతేతరులు కూడా ఎవరు మాకు శత్రువులు కారు, మా సోదరులే. వాళ్ళందరినీ కూడా ఏంటంటే మేము మీ అందరికన్నా ఇంకాస్త వెనకబడ్డాం కాబట్టి మీతో పాటు మేము కూడా ముందుకు రావడానికి మిగతా కులాలందరి సహకారం మాకు కావాలండి. ఆ సహకారం తీసుకుంటూ మమ్మల్ని మేము ఉత్తేజపరుచుకుంటూ ముందుకెళ్ళడానికి ఈ సభ నాంది అవుతుంది.
అంతేగాని ఇంతటితో ఆగదు. ఇది నిరంతరం రగులుతుండవలసిన విషయం. చేనేతల్లో మనం ముందుకెళ్ళాలి. రాజ్యాంగ పరంగా, ఆర్థిక పరంగా, విద్యాపరంగా, ఉద్యోగ పరంగా అన్ని విధాలుగా ముందుకెళ్ళాలనే చైతన్యాన్ని నిరంతరం అది సజీవంగా ఉంచి అలా రగిలిస్తూ ఉంచవలసిన బాధ్యత నాయకులకు ఉంది. తప్పకుండా అది జరుగుతుంది. మేము కూడా మిగతా సమాజంలో అన్ని బీసీ వర్గాలతో పాటు కూడా ముందడుగు వేస్తామని చెప్పేసి భవిష్యత్తులో ఆర్థికంగా వెనుకబడినట్టు వాళ్ళందరూ కూడా మంచి పొజిషన్కి వస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ యొక్క సభ నిర్వహణకి ప్రతి ఒక్కళ్ళు, దీని పేరే చేనేత ఆత్మగౌరవ సభ, ఏప్రిల్ ఇరవై ఏడున నిర్వహిస్తామని చెప్పేసి అందరి యొక్క ఆలోచనల్ని క్రోడీకరించి ఇందాకనే ఎమ్మెల్యే గారు ఆనంద్ ప్రసాద్ గారు ఆవిష్కరించారు. సో దీనికి ప్రతి ఒక్కళ్ళు తరలి రావాలి. శ్రీశ్రీ గారు అన్నట్టు చిరిగిపోయిన చొక్కా అయినా వేసుకో, ఒక మంచి పుస్తకం కొనుక్కో అన్నారు. ఈ ఆత్మగౌరవ సభకి రావడం ప్రతి చేనేత కులంలో పుట్టిన ప్రతి వా ఒక్కళ్ళని బాధ్యతగా భావించి ఏదో విధంగా రావడానికి ప్రయత్నించండి. ఎక్కువ మంది మనం అక్కడ కనిపిస్తే మనకి అవకాశాలు ఎక్కువ వస్తుంది. గుర్తుంచుకొని ఏదో ఒక విధంగా రావడానికి ప్రతి ఒక్కళ్ళు ప్రయత్నం చేయాలని ప్రతి ఒక్కళ్ళని కోరుకుంటుంది. నమస్తే.